మన సూర్యాపేట మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్ లో బహుమతుల మేళా మే 20వ తేదీ వరకు. ప్రతి 2000 రూపాయల షాపింగ్ పై ఆకర్షణీయమైన బహుమతి, 2000 రూపాయల షాపింగ్ పై వాటర్ బాటిల్, 3000 రూపాయల షాపింగ్ పై హాట్ బాక్స్, 5000 రూపాయల షాపింగ్ పై కూల్ వాటర్ can, 10,000 రూపాయల షాపింగ్ పై ట్రావెల్ బ్యాగ్, 20,000 రూపాయల షాపింగ్ పై ప్రెషర్ కుక్కర్, 30,000 రూపాయల షాపింగ్ పై డ్రెస్సింగ్ టేబుల్, 50,000 రూపాయల షాపింగ్ పై కూలర్ ను బహుమతిగా అందుకోండి. ఇంకా మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్ లో కళ్యాణం కమనీయం వస్త్రాలపై అత్యంత తగ్గింపు ధరలు. మూడు షిఫాన్ శారీస్ 540 రూపాయలు, మూడు కాటన్ శారీస్ 1000 రూపాయలు, మూడు జార్జెట్ శారీస్ 1000 రూపాయలు, రెండు పట్టు చీరలు 2500 రూపాయలు, 3000 రూపాయలు, మూడు కంచి పట్టు చీరలు 10,000 రూపాయలు, రెండు మెన్స్ షర్ట్స్ 500 రూపాయలు, మూడు మెన్స్ టీ షర్ట్స్ 500 రూపాయలు, మూడు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ 1000 రూపాయలు, మూడు టాప్స్ 500 రూపాయలు, 1000 రూపాయలు, రెండు ఫ్యాన్సీ పంజాబీ డ్రెస్సెస్ 1000 రూపాయలు, నాలుగు కిడ్స్ వేర్ టీ షర్ట్స్ 500 రూపాయలు. ఇవే కాక ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో పాటు స్పాట్ బహుమతులతో స్వాగతం పలుకుతోంది మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్, సకుటుంబ వస్త్రాలయం, కొత్త బస్టాండ్ దగ్గర, MG road, Suryapet. Cell 9441362200.
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!
నరేంద్ర మోడీ నాయకత్వం! నరేంద్ర మోడీ నాయకత్వం! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! కులగణన బీజేపీ ఐక్యతను! కులగణన బీజేపీ ఐక్యత! కులగణన బీజేపీ ఐక్యతను! కులగణన బీజేపీ ఐక్యత! నరేంద్ర మోడీ నాయకత్వం! నరేంద్ర మోడీ నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! కేంద్ర ప్రభుత్వం బీసీల ఐక్యత! బీసీల ఐక్యతనే! కులగణన బీసీల ఐక్యత!
ఐక్యత! బీసీల ఐక్యత! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
కేంద్ర ప్రభుత్వం బీసీల కులగణన వేరుగా. బీసీల ఐక్యత! నాయకత్వం!
నాయకత్వం! ఫోటోలు తీసుకోండి.
సూర్యాపేట జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు సూర్యాపేట పట్టణ కేంద్రంలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద మరి బీసీ కులగణన దేశవ్యాప్తంగా చేస్తానన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రకటించడం వల్ల బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వారి నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పూలమాలలు పాలాభిషేకం చేసి వారికి అభినందన తెలియజేయడం జరిగింది. మరి గత 30 ఏళ్ల నుండి ఈ యొక్క దేశంలో వెనుకబడిన బీసీ వర్గాలు మరి అన్యాయం జరుగుతుంది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా బీసీలను ఓట్లేసే యంత్రాలుగా ఉపయోగించుకొని ఓట్లేసిన తర్వాత అధికారంలోకి వచ్చినాక బీసీలను ఉక్కుపాదంతో అణచివేస్తున్న ఈ రోజుల్లో మరి బీసీలకు న్యాయం జరగాలంటే, బీసీలకు అభివృద్ధి చెందాలంటే, బీసీ హక్కులు సాధించుకోవాలంటే బీసీ కులగణన చేసి బీసీలము మేమెంతో మాకంతా అనే నినాదంతో గత 30 ఏళ్ల సంధి బీసీ సంఘాల ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేయడం జరిగింది. అది ఉద్దేశంతో ఆ పోరాటాలకు అనుగుణంగా ఈ రోజు భారత ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా బీసీ కులగణనను చేపడతామని ప్రకటించడము హర్షణీయము, అభినందనీయము. ఎందుకంటే ఈ యొక్క కులగణన ద్వారా ఏ ఉప కులాలకు కానీ అన్ని బీసీ కులాలకు మరి వారి కులాల యొక్క సంఖ్యాపరంగా వారి యొక్క తమాషా ప్రకారంగా రిజర్వేషన్లు వస్తాయి. వాళ్లకు ఉద్యోగాలలో, ఉపాధిలో, అదేవిధంగా మరి అనేక రాజకీయాల్లో కూడా మరి రిజర్వేషన్లు వచ్చినట్లయితే ఈ బీసీలు మరి అభివృద్ధిలోకి వస్తారు. మరి రాజ్యాధికారంలోకి వచ్చితే తప్ప బీసీలకు న్యాయం జరగదనే ఉద్దేశంతో మరి అనేక సంవత్సరాల పోరాటాల ఫలితంగా ఈరోజు కులగణన చేపట్టడం, మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా బీసీలంతా ఐక్యతగా ఉండి మన రాజకీయ వాటాను మనం సంపాదించుకునే వరకు మనము పోరాటం చేస్తూనే ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈరోజు సూర్యాపేట మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర ప్రధాని నరేంద్ర మోడీ గారి పటానికి పాలాభిషేకం నిర్వహిస్తున్నటువంటి బీసీ సంఘాల నాయకులు నరసింహ గారికి మరియు ఇక్కడ ఉండేటువంటి బీసీ నాయకులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిత్రులారా, 1931లో బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు నిర్వహించిన తర్వాత ఈ కులగణన అనేది ఎవరు ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. దాదాపు 100 సంవత్సరాలు కావచ్చిన ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి కులాల
కుల యొక్క గణన చేయకపోవటం వల్ల వాళ్ళ యొక్క సామాజిక స్థితిగతులు, వారి యొక్క ఆర్థిక స్థితిగతులు ఈ యొక్క లోకానికి, ఈ దేశానికి తెలవకుండా పోయినాయి. బీసీల యొక్క జనాభా 50% అబవ్ ఉన్నాం, మాకు రిజర్వేషన్ కావాలని అనేక సందర్భాలలో ఈ యొక్క తెలంగాణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘ నాయకులు, బీసీ ముఖ్యమంత్రులు కూడా పార్లమెంటులో అనేక సార్లు ప్రస్తావించినప్పటికీ అధికారంలో ఉన్నటువంటి ప్రధానులు ఎవరు కూడా ఈ యొక్క కులగణన చేపట్టలేదు. మరి ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కులగణన చేయటం, దాన్ని మోడల్గా తీసుకోవటం, దాన్ని ఎమ్మటే ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రమే కాదు దేశం మొత్తం మేము కూడా నిర్వహిస్తాం, ఈ యొక్క ఏది శాస్త్రీయ పద్ధతిలో నిర్వహించి బీసీలకు తగిన న్యాయం చేస్తామన్నారు. అది ప్రకటించారు. కానీ అతి త్వరలో డేటును కూడా అనౌన్స్ చేయాలని, మరి కులగణనతో పాటు బీసీలకు 50% ఎంత జనాభా ఉంటే అంత రిజర్వేషన్ని కూడా కల్పించి బీసీల యొక్క మనోభావాలను గుర్తించాలని, వారి అభిమానాన్ని పొందాలని నరేంద్ర మోడీ గారికి మరొకసారి బీసీ కుల సంఘాల నుండి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.